Yes, good morning to one and all. We gather to celebrate the 79th Independence Day of our great nation. It is a day to remember the sacrifices of our freedom fighters who fought valiantly for our independence. Let us also celebrate the progress India has made in various fields since nineteen forty-seven. We should be proud of our rich culture and heritage. As we celebrate, let's remember our duties towards the nation and strive to make India a better place for all. Out of one hundred ninety-five countries across seven continents, there is one.
I invite my friend to give away the bouquet to the chief guest, Doctor Ravi Vadrevu garu. Sir, please be seated. Now I, I invite my friend to give away the bouquet to our principal. Thank you, ma'am. Please be seated. Now I request Sanjana for profile reading.
A very good morning to one and all. I am very delighted to extend independence wishes to you all. It is my privilege to address this honorable chief guest of this occasion. The doctor is a medical professional who plays a crucial role in safeguarding the guideliner, and it shows the right path to this generation. Thanks for giving me this opportunity.
Request our chairman, Sir Purna Chandra Rao sir, to deliver his inspiring speech to the students.
మనకి fifteenth August nineteen forty seven Independence Day వచ్చాక ఈ సెవెంటీ నైన్ ఇయర్స్లో భారతదేశంలో మనం సాధించింది ఏంటి, ఇంకా సాధించవలసిందేంటి అనేది కనుక ఒక్కసారి బేరీజ్ వేసుకుంటే ఎంతోమంది వాళ్ళ ప్రాణాలు త్యాగం చేసి బ్రిటిషర్స్ నుంచి మనకి స్వాతంత్రాన్ని సంపాదించారు. వాళ్ళు కలలు కన్నటువంటి భారతదేశం అదే రూపం సంతరించుకుందా ఇప్పటికీ అంటే ఇంకా లేదనే చెప్పాలి. సాధించింది మనకున్నటువంటి రీసోర్సెస్ పరంగా తీసుకున్నా, మేధా సంపత్తి పరంగా తీసుకున్నా మనం ఆ పరుగులో ఇంకా వెనకబడే ఉన్నాం. ప్రపంచం మొత్తం మీద మనకున్నటువంటి న్యాచురల్ రీసోర్సెస్ ఏ ఒక్క కంట్రీకి కూడా క్లైమేటిక్ కండిషన్స్ కానీ న్యాచురల్ రీసోర్సెస్ కానీ అన్నీ కూడా ఏవి తీసుకున్నా కూడా ప్రపంచంలో అన్ని దేశాల కంటే మన దేశానికి చాలా ఎక్కువ ఉన్నాయి. మేధా సంపత్తి పరంగా తీసుకున్నట్లయితే భారతదేశంలో ఉన్నటువంటి మేధావంతులైనటువంటి వాళ్ళు ప్రపంచం మొత్తం ఒక సైడ్ ఉండి మన భారతీయులు ఒక్క సైడ్ ఉంటే మనమే టాప్ పొజిషన్లో ఉన్నాం. కాబట్టి ఫ్యూచర్ సిటిజన్స్గా మీ ముందున్నటువంటి కర్తవ్యం ఏంటి? గత డెబ్బై తొమ్మిది సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే స్వాతంత్రం వచ్చిన టైంలో పుట్టినటువంటి పసిబిడ్డ ఇవాళ సెవెంటీ నైన్ ఇయర్స్ వయసు వచ్చింది, అంటే సీనియర్ సిటిజన్ అయిపోయాడు. ఆల్మోస్ట్ వాళ్ళ లైఫ్ స్పాన్ తీసుకుంటే అంతే ఉంటుంది, ఎయిటీ ఇయర్స్. కాబట్టి ఒక శకం ముగిసింది, ఒక జనరేషన్ అంతమైపోయే రోజు వచ్చింది. అయినప్పటికీ ఇంకా మనం బిలో పావర్టీ లైనే ఉన్నాము, కొంతమంది ఉన్నారు అంటే ఎందువల్ల ఉంటున్నారు? ఇది కేవలం ఎవరికి వాళ్ళకి సెల్ఫ్ డిసిప్లిన్, సెల్ఫ్ మోటివేషన్, ఒక గోల్ అనేది ఫిక్స్ చేసుకోవడంలో ఉంటుంది. పేదరికంలో పుట్టిన వాళ్ళంతా పేదలుగానే ఉంటున్నారంటే కాదు, చాలా సమున్నత స్థాయిలోకి ఎదిగినటువంటి వాళ్ళు ఉన్నారు. డాక్టర్ అబ్ అబ్దుల్ కలాం గారిని చూసాం మనం. ఏ విధంగా ఎదగాలి, ఎదిగే క్రమంలో మనకు వచ్చేటువంటి అడ్డంకులు ఏముంటాయి, వాటిని ఏ విధంగా అధిగమించాలి, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు ఒక సెల్ఫ్ డిసిప్లిన్ తోటి, ఒక మంచి ప్రవర్తనతోటి జీవితాన్ని కొనసాగించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది. డిసిప్లిన్ పోతే అన్నీ పోయినట్టే. హెల్త్ పోతుంది, వెల్త్ పోతుంది, గుడ్ will పోతుంది, సమాజంలో మనకు ఉన్నటువంటి ఒక మంచి పేరు పోతుంది. అంటే మన క్యారెక్టర్ ఒకటి మనం కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. ఒక మంచి క్యారెక్టర్ తోటి, మంచి నడవడికతోటి, మంచి ప్రవర్తనతోటి మనం ఒక గోల్ పెట్టుకొని కనుక ఎదగాలి అనేటువంటి స్పిరిట్ తోటి మనం కనుక సాగుతూ ఉంటే జీవితంలో ఎప్పటికైనా ముందుకు ఎదుగుతూ ఉంటాం. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీస్ మొత్తాన్ని లీడ్ చేస్తున్నటువంటి సిఇఓస్ లో ఎక్కువ మంది మన వాళ్ళే ఉన్నారు. లైక్ గూగుల్ కానివ్వండి, మైక్రోసాఫ్ట్ కానివ్వండి, ఈ మధ్య పర్పెక్చువాలిటీ అని చెప్పి ఇంకొకటి యాప్ ఒకటి వచ్చింది. అతను చెన్నై ఐఐటిలో చదివాడు, తమిళియన్, మన ఇండియనే. గూగుల్ కంపెనీ త్రీ ల్యాక్ సిఆర్కి కోట్లు కొంటానని చెప్పి ఆఫర్ ఇచ్చాడు. వాళ్ళు పుట్టుకతోటేమి రిచ్ కాదు, బట్ ఒక దాన్ని పట్టుకుంటే దాంట్లో ఎక్స్ట్రీమ్ కండిషన్కి మనం వెళ్ళాలి, పీక్స్కి మనం వెళ్ళాలి, ఆ ఇన్ డెప్త్ నాలెడ్జ్ ఎక్వైర్ చేయాలి అనేటువంటి ఇంట్రెస్ట్ అన్నమాట. అది ఉన్న మనిషి ఎప్పటికైనా ఎదుగుతాడు. కాబట్టి దానికి మొక్కై వంగంది మానయాక వంగుతుందా అన్నట్లు అటువంటి నడవడిక చిన్నప్పటి నుంచే మనం డెవలప్ చేసుకోవాలి. మన తల్లిదండ్రులు ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. ఏది తీసుకున్నప్పటికి కూడా మీరు సమున్నతంగా స్థాయికి చేరాలి అంటే ఎలా మీ నడవడిక ఉండాలి, ఏ విధంగా మీరు ప్లాన్ చేసుకోవాలి అనేది మీకు మీరుగా నిర్ణయించుకొని చేస్తారని చెప్పి, మీ తల్లిదండ్రులు ఆశించినట్టు మంచి స్థానాలకి మీరంతా ఎదుగుతారని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, మీ టీచర్స్ మొత్తం మీరు ఎదిగే క్రమంలో మార్గదర్శకులుగా ఉండాలని చెప్పి వాళ్ళకి మనవి చేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిటీ మెంబర్స్కు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Institutes Purnachandrarao గారికి, మీరందరూ అభిమానించే, మీకు నాయకత్వం వహించే ఈ క్యాంపస్కి ఇన్ఛార్జ్గా ఉన్న ప్రిన్సిపల్ రాజేశ్వరి గారికి, మార్నింగే ఎర్లీగా తయారయ్యి చక్కగా కళకళలాడుతూ ఇక్కడికి రకరకాల పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి, ఈ వేడుకలో పాలు పంచుకోవడానికి వచ్చిన పిల్లలకి, వాళ్ళని ఇంత బాగా తీర్చిదిద్దిన టీచర్స్కి ఎందుకు చెప్తున్నానంటే, I have not found such well disciplined children in most other schools. So that credit goes to your teachers, మిమ్మల్ని ఇంత డిసిప్లిన్డ్గా తీర్చిదిద్దిన వాళ్ళకి. మీ అందరికీ స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ, ముందు రెండు ప్రశ్నలు, తర్వాత మూడు విషయాలు మాట్లాడు. మనం వందే మాతరంతో మొదలుపెట్టాం. ఒకళ్ళు నిలబడి చెప్పండి, వందే మాతరం ఎవరు రాశారు? వందే మాతరం ఎవరు? Bankim Chandra Chatterjee is the right answer. నీ పేరేంటి? V R Datta. Very good, thank you very much for the answer. So Vande Mataram national song రాసిన వాడు బంకిం చంద్ర చటర్జీ. చక్కగా మన క్యాడెట్స్ అక్కడికి తీసుకెళ్ళి చిన్న మార్చ్ పాస్ట్ చేసి ఫ్లాగ్ హాయిస్టింగ్ అవగానే జనగణమన మనం అందరూ చెప్పాము. జనగణమన రాసింది ఎవరు? Very good. ఈ రెండు ప్రశ్నలు ఎందుకంటే మనం ఎప్పుడు ఏం చేస్తున్నా, ఎందుకు చేస్తున్నామో, ఏం చేస్తున్నామో దాని ఆరిజిన్స్ తెలుసుకోవాలి. ఆ క్యూరియాసిటీ మీ అందరిలో ఉండాలి. ఒక కొత్త ఇంగ్లీష్ పదమైనా, ఒక సైంటిఫిక్ టర్మ్ అయినా, ఒక మ్యాథమెటికల్ కాన్సెప్ట్ అయినా ఇది ఎందుకు, ఎవరు, ఏమిటి అని ప్రశ్నించుకోవాలి. ఇక మూడు విషయాలు చెప్తాను, చాలా బ్రీఫ్గా మాట్లాడతాను. ఎలాబొరేట్ స్పీచ్ అంది అమ్మాయి హన్షిని. ఎలాబొరేట్గా మాట్లాడిన మూడే విషయాలు. ఒకటి ఒబేసిటీ. ఇవాళ మన సమాజాన్ని మింగేస్తున్న జబ్బులు, ఒక డాక్టర్గానే చెప్తున్నాను ఇది. మలేరియా, ఫైలేరియా, డెంగీ అలాంటి జ్వరాలన్నీ కొన్ని అయితే, obesity, heart attack, B P, sugar లాంటివి కొన్ని. వీటిని ఎన్సిడిస్, నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్ అంటాం. అంటే ఒకరి నుంచి ఒకరికి వచ్చేవి కాదు, మనంతట మనం తెచ్చుకునే జబ్బులు. Be watchful about your diet. కుర్కురేలు, chips రకరకాల ప్యాకెట్లో దొరుకుతున్నవి, వంద రూపాయలకే దొరికే ఓ పెద్ద లీటరు, రెండు లీటర్ల కూల్ డ్రింక్ బాటిల్, ఇలాంటివి మన ఇంట్లో ఉండకూడదు, మనం తినకూడదు. వాటిలో హై క్యాలరీస్ ఉంటాయి, జీరో న్యూట్రిషన్ ఉంటుంది. న్యూట్రిషన్ లేకపోవడం వల్ల ఒబేసిటీ, స్థూలకాయం అనేది వస్తుంది, ఎముకలు పలచబడతాయి, మజిల్స్ బిల్డప్ అవ్వవు, ఈ ఇతర జబ్బులు ఇందాక నేను చెప్పిన జబ్బులు లాంటివి వస్తాయి. అవి రాకూడదంటే సార్ ఒక మాట చెప్పారు, మొక్కై వంగనిది మానై వంగున అని. మనం ఇప్పుడే అవి అలవాటు చేసుకుంటే మంచి ఆహారపు అలవాట్లు, అది చాలా మంచిది. I was really pleased మీరందరూ యోగా అంత బాగా చేసి ఒక శిశు సుశిక్షితులైన గురువు కింద తయారయ్యి ఏ స్కూల్లోనూ లేని విధంగా అక్కడ పిరమిడ్స్ అవి తయారు చేసి మీ ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ బాడీని చూపించగలిగారు. చాలా కొద్ది స్కూల్స్లో ఉంది. మిమ్మల్ని అందరినీ కూడా స్కూల్లో వీలైతే స్కూల్లో, ఇంట్లో వీలైతే ఇంట్లో కంపల్సరీగా యోగా కానీ ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ చేయమని ఒక డాక్టర్గా చెప్తాను. రెండోది ట్రాఫిక్ సెన్స్.
సార్ మనకి చెప్పారు, ప్రపంచంలో ఇవాళ మనం అనేక మంది సీఈఓలను తయారు చేసిన దేశం భారతదేశం గుర్తించబడుతోంది. కానీ ఇదే సమయానికి ప్రపంచంలో ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్లో మ్యాక్సిమం పీపుల్ చనిపోతున్న దేశం భారతదేశం. Request all of you to follow traffic rules very well, and also I request the teachers and management to put one slogan on the board every day about the correct traffic rules. Road పక్కన ఎటు పక్కన నడవాలి, ఎలా ఓవర్టేక్ చేయాలి, పార్క్ చేస్తున్న కార్ కానీ బండికి కానీ లైట్ వేసి ఉంచొచ్చా, లైట్ తీయాలా, ఇలా ప్రతిదీ కూడా ఒక మాన్యువల్ తయారు చేసుకుని మాన్యువల్లో ట్రాఫిక్ రూల్స్ అనేవి ఒక పక్కన ఉంచుకోండి. రెండు, okay. The third is today communication. నేను ఇక్కడికి రావడానికి ముందు ప్రిన్సిపల్ మేడం రూమ్లో కొంచెంసేపు కూర్చుని ఉన్నప్పుడు ఒక ముగ్గురు నైన్త్ అండ్ టెన్త్ స్టూడెంట్స్ని మేడం తీసుకుని వచ్చారు నా రిక్వెస్ట్ మీద. వాళ్ళతో నేను ఇంటరాక్ట్ అయ్యాను. I'm very happy to learn that all the three children are very very happy, and what they told is, why do you like this school అని అడిగితే నేను మా టీచర్స్ అందరూ గొప్పవాళ్ళు, చాలా బాగా చెప్తున్నారు అని చెప్పారు. You have a best group of teachers, you have the best able teachers who are ready to teach you everything. So అంత మంచి టీచర్స్ దగ్గర నేర్చుకున్నప్పుడు నేను ఈ స్కూల్లో ఒకటి నుంచి పది దాకా చదువుతున్నాను అని ఒక అమ్మాయి చెప్పింది. సో టెన్త్ క్లాస్ దాకా అమ్మాయి చెప్ ఒకే స్కూల్ కదలకుండా ఉంది అంటే that itself is a certification, that itself is a validation for the standard of the school, for the values the school is inculcating. So ఇంత మంచి వాల్యూస్, ఇంత మంచి వ్యాయామం ఇస్తున్నప్పుడు మనకి ఇంకొకటి కావాలి, ఏమిటంటే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్. ఇవాళ నేను ప్రతిరోజు నా క్లినిక్లో అనేక మంది పిల్లల్ని అనేక స్కూల్స్ నుంచి వచ్చిన వాళ్ళని చూస్తాను. ఇందాక ఇక్కడ ఇంతమందిని అడిగినప్పుడు దత్త ఒకడు నిలబడి మనకి చెప్పాడు, ఏంటి, బంకిం చంద్ర చటర్జీ పేరు చెప్పాడు. మీ అందరిలో కొంతమందికి ఇంకో పది మందికో ఇరవై మందికో ముప్పై మందికో అది తెలుసు, కానీ నిలబడి చెప్పలేదు. రీజన్ జంకు, గట్టిగా మాట్లాడితే అందరూ నాకేసి చూస్తారని భయం, నేను చెప్పింది తప్పేమో అని ఒక ఆలోచన, ల్యాక్ ఆఫ్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇలాంటివన్నీ. ఇవన్నీ ఎప్పుడు పోతాయంటే మనం కరెక్ట్ కమ్యూనికేషన్ స్కిల్స్ అలవాటు చేసుకున్నప్పుడు పోతాయి. కరెక్ట్ కమ్యూనికేషన్కి ఐ కాంటాక్ట్, ఎవరితో మాట్లాడుతున్నారో వాళ్ళ ముఖం కేసి చూసి మాట్లాడండి. టీచర్ చెబుతున్నప్పుడు, టీచర్ బోర్డు మీద రాసి చెబుతున్నప్పుడు టీచర్ ఫేస్ కేసి చూస్తూ వినండి. We don't require all the electronic gadgets and everything. బాగా నేర్చుకోవడానికి నేను ఎప్పుడు చెప్తాను, ఒక బ్లాక్ బోర్డు, ఒక చెప్పే టీచరు, ఒక వినే స్టూడెంట్, అంతే కావాలి. వినే స్టూడెంట్ చెప్పండి, చెప్పే టీచరు, ఒక సాధనం, బుక్ కానీ బ్లాక్ బ్లాక్ బోర్డ్ కానీ, ఈ మూడు ఉంటే మనకు అన్నీ వస్తాయి. శ్రద్ధ కావాలి, అటెన్షన్ కావాలి. కమ్యూనికేషన్ చేసినప్పుడు ఒక డాక్టర్ అయినా, ఒక టీచర్ అయినా, రేపు పొద్దున ఒక పెద్ద ఇంటర్వ్యూకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, look at the eyes, have pleasant smile on your face, then speak. బుర్ర కేసు చూసి, నేల చూపులు చూస్తూ, రూఫ్ కేసు చూస్తూ, అటు తిరిగి చూస్తూ, పక్క చూపులు చూస్తూ మాట్లాడకూడదు. ఇవి ఎప్పుడైతే నేర్చుకున్నారో ఈ వాల్యూస్ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి. ఇక్కడ టీచర్స్ మీకు ఇచ్చిన జ్ఞానం, విజ్ఞానం, మీకు వచ్చిన అన్ని రకాల నాలెడ్జ్ మీరు జీవితంలో సార్థకం చేసుకుని, ఎప్పుడైతే ఈ నూట నలభై కోట్ల మంది భారతీయులు మంచి విద్యావంతులు అవుతారో, ఎప్పుడైతే మంచి ట్రాఫిక్ సెన్సు, మంచి కమ్యూనికేషన్స్ వస్తాయో, ఆ రోజు పేదరికం అనేది ఉండదు. ఆ రోజు మంచి డెవలప్డ్ దేశంగా వెళ్తుంది. రోజు పేదరికం అనేది ఉండదు. ఆ రోజు మంచి డెవలప్డ్ దేశంగా వెళ్తుంది. We have very good leadership at the state level and country level. All that we need is good discipline everywhere. ఇది చేసినట్లయితే మీ అందరి భవిష్యత్తు బాగుంటుంది. Independence Day is not a day for long speeches. ఇంతకంటే ఎక్కువసేపు మాట్లాడను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ మేడంకి, చైర్మన్ సార్కి, ఎంతో ఓపికగా ఉన్న మీ అందరికీ నా కృతజ్ఞతలు. Thank you very much. Once again, very happy Independence Day.
Chief Guest Ravi Vadrevu garu and teachers and my dear students, a very happy seventy-ninth Independence Day. So this year, the theme of in Independence Day is growth, patriotism and unity. Growth, patriotism and unity. So we have to follow the theme, not only today, we have to follow the throughout year. Yes? So as a Indian, you have to follow the importance of freedom and nation building. And also let's celebrate our independence and importance of freedom, and also how to uh, continue to strive for justice, equality and peace for all. So this Independence Day, not only one day, throughout year you have to follow the rules and regulations, everything. So already sir told to give self-discipline. That is very, very important. Okay, children. So be proud to be an Indian, and also happy Independence Day once again. Jai Bharat, Jai Hind. Thank you.
Today we are here to celebrate an auspicious day in the history of our country, fifteenth of August, our Independenceday. We celebrate seventy-ninth year of independence, a movement that reminds us of the sacrifices made by thousands of brave souls. Too young to make a difference, but that's not true. Change always begins with small actions. By being responsible, respectful, hardworking, and honest, we are contributing to a better
Morning everyone, respected teacher and class. My name is Kaushik. I am five years old. I am studying in first class. My class teacher name is Rita ma'am. Today playing honor of Subhash Chandra Bose. I also known as I am so dear. I am brave and strong. I wear khaki uniform. I protect my country from enemy. Life is very hard and discipline. Glad I will give you freedom. Jai Hind.
Thank you.